నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథము అధ్యాయములు మొత్తము ఒకటి నుంచి పదమూడు ఉంటాయండి. వాటిలో టాపిక్స్ ఏమేమి ఉంటాయి అన్నవి ఒకసారి ఈ వీడియోలో జస్ట్ ఏమేమి టాపిక్స్ ఎన్ని ఉంటాయి అన్నది చెప్తానండి. మిగతా షార్టుల రూపంలో అప్లోడ్ చేస్తాను. అవి చూస్తే మీకు ఆ అధ్యాయంలో ఏమేమి ఉంటాయి అన్నది మీకు అర్థమవుతుందన్న ఉద్దేశంతో ఇస్తున్నానండి. ఇప్పుడు మనకి అధ్యాయం ఒకటిలో వచ్చేసి ప్రస్తావన అని చెప్పి శ్లోకం ఉంటుందండి. ఆ శ్లోకం చదివిన తర్వాత ఎన్ని టాపిక్స్ ఉంటాయో మొత్తం చెప్తాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మొత్తం అధ్యాయం ఒకటిలో మనకి ఒకటి నుంచి టెన్ టాపిక్స్ వరకు ఉంటాయండి. అధ్యాయం రెండులో వచ్చేసి మనకి ఒకటి అంటే బ్రహ్మంగారి దేశాటనం నుంచి ఏడోది మొత్తం సెవెన్ టాపిక్స్ ఉంటాయండి. కాలజ్ఞాన పాత్రపై మొలిచిన చింత చెట్టు వరకు అని అధ్యాయం రెండులో సెవెన్ టాపిక్స్ వరకు అనేవి ఉంటాయి. అలానే అధ్యాయం మూడులో వచ్చేసి ఒకటోది అన్నాజయ్య ఆగమనం ఉంది. మొత్తం ఫైవ్ టాపిక్స్ ఉన్నాయండి అధ్యాయం మూడులో. ఐదోది వచ్చేసి దీనిలో నవాబునకు చెప్పిన కాలజ్ఞానం అని ఉందండి అధ్యాయం మూడులో వచ్చేసి. అధ్యాయం నాలుగులో మనకి ఫైవ్ టాపిక్స్ ఉంటాయండి. కందిమల్లయ్య పల్లెలో వీరబ్రహ్మం గారి ఫస్ట్ టాపిక్. ఐదో టాపిక్ వచ్చేసి సిద్ధయ్య జననము. నెక్స్ట్ అధ్యాయం ఐదులో వచ్చేసి మొత్తం ఎయిట్ టాపిక్స్ ఉంటాయండి. వాటిలో ఫస్ట్ టాపిక్ వచ్చేసి బ్రహ్మంగారి మఠంలో సిద్ధయ్య. ఎయిత్ టాపిక్ వచ్చేసి హైదరాబాద్ నవాబుకు చెప్పిన కాలజ్ఞానం. అలానే నెక్స్ట్ మనకి అధ్యాయం ఆరులో వచ్చేసి ఫోర్ టాపిక్స్ ఉంటాయండి. ఒకటో టాపిక్ వచ్చేసి బ్రహ్మంగారి దక్షిణ దేశ యాత్ర. నాలుగో టాపిక్ వచ్చేసి సిద్ధయ్య సలాంకు నల్లరాయి బద్దలగుట. నెక్స్ట్ అధ్యాయం ఏడు వచ్చేసి మొత్తం మనకి టూ టాపిక్స్ ఉంటాయండి. అధ్యాయం ఎనిమిదిలో మొత్తం మనకి త్రీ టాపిక్స్ ఉంటాయి. అధ్యాయం తొమ్మిదిలో మనకి మొత్తము త్రీ టాపిక్స్ ఉంటాయండి అధ్యాయం తొమ్మిదిలో. అలానే అధ్యాయం ప పదిలో వచ్చేసి మనకి త్రీ టాపిక్స్ ఉంటాయండి. ఫస్ట్ టాపిక్ పుష్పగిరి అగ్రహార సందర్శనము. తర్వాత వచ్చేసి అధ్యాయం పదకొండులో మనకి వన్ టు సిక్స్ టాపిక్స్ ఉంటాయండి. కాదు సిక్స్ కాదండి, నైన్ ఉంటాయి మొత్తం. ఒకటోది వచ్చేసి గోవిందయాచార్యులకు బోధ అధ్యాయం పదకొండులో ఒకటో టాపిక్. తొమ్మిదో టాపిక్ వచ్చేసి సిద్ధయ్యకు వృద్ధినిగా దర్శనం. మొత్తం నైన్ టాపిక్స్ ఉంటాయి. అధ్యాయం పన్నెండులో వచ్చేసి టూ టాపిక్స్ ఉంటాయండి అధ్యాయం పన్నెండులో. అధ్యాయం పదమూడు వచ్చేసి మనకి మొత్తం ఫైవ్ టాపిక్స్ ఉంటాయండి. పనిపెంట ఒకటోది పనిపెంట మునిమడుగు విశ్వబ్రాహ్మణులకు గోవిందమ్మ గారి శాపం. ఐదోది పులిని దశ అని అర్లించిన సిద్ధయ్య. మనకి ఇక్కడ అధ్యాయం పదమూడు తర్వాత ఫలశ్రుతి అనేది ఉంటుందండి. అది చదువుకున్న తర్వాత మనం ఓం శ్రీ వీరబ్రహ్మం శరణం శరణం, ఓం శ్రీ వీరబ్రహ్మం శరణం శరణం, ఓం శ్రీ వీరబ్రహ్మం శరణం శరణం అని మూడు సార్లు అనుకోండి. తర్వాత ఓం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. అలానే లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.